హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే జేసీ మాల్కి అయితే వెళ్ళానండి. రాజమండ్రిలో అయితే ఉంది ఇది. రాజమండ్రిలో ఆగస్టు 11న చాలా గ్రాండ్గా అయితే ఓపెన్ చేశారంటండి ఈ జేసీ మాల్ని. అందుకని చూడటానికి అయితే వెళ్ళానమాట. చాలా క్రౌడ్ ఉందండి నిజంగా. షిఫాన్ శారీస్ అంట 149 రూపీస్ అని చెప్పేసి మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే 150 రూపీస్ నుంచి శారీస్ స్టార్ట్ అవుతున్నాయండి. అందుకని మీకు లీస్ట్ ప్రైస్ నుంచి చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, 149, 169 ఇవన్నీ షిఫాన్ శారీస్ అని బోర్డు అయితే కనిపిస్తుంది మనకి. 169 ఉంది, 175 ఉంది, 149 ఉంది. మార్బుల్ శారీస్ వచ్చేసి 159 ఆన్వర్డ్స్ అండి. 149 ఉంది, ఇంకా 169 ఉంది, 175 ఉంది. చూస్తున్నారు కదండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో నాకు చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ అయితే శారీస్ నేను ఇక్కడ చూశానండి. అన్నీ కూడా 1000 బిలోనే చూశానండి. 999 మనకి హైయెస్ట్ ప్రైస్ అయితే కనిపించింది నాకైతే. ఫస్ట్ ఫ్లోర్లో అయితే 999 హైయెస్ట్ ప్రైస్ అండి. ఇంకా సెకండ్ ఫ్లోర్కి నేను వెళ్ళలేదు ఇంకా శారీ సెక్షన్కి. చూస్తున్నారు కదా, ఇవన్నీ 169, 175 A1 crystal saris అంటండి, 175 రూపీస్. ఇవి కూడా చూడండి చాలా బాగున్నాయి. కాకపోతే ఇవి కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ లాగా అనిపించాయి నాకు. క్రిస్టల్ శారీస్ అంట 199 ఉంది, 175 ఉంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి గరీమా జార్జెట్ శారీస్, ఇంకా సోనం పట్టు శారీస్ అంటండి, 199 ఆన్వర్డ్స్ అనమాట. చూస్తున్నారా, 199, 199, 175. ఇదిగోండి ఇవన్నీ కూడా అంతే, 175, 199 అలాగా మనకి ప్రైస్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇవన్నీ కూడా అంతే అండి, గరీమా జార్జెట్ శారీస్ అంట. క్రిస్టల్ క్రిస్టల్ అని మనకి కనిపిస్తుంది చూడండి. వాటి పైన కూడా లెనిన్ శారీస్ వచ్చేసి 225 రూపీస్ అంటండి. చూడండి 225. ఇవన్నీ కూడా చూడండి చాలా రీజనబుల్గా ఉన్నాయి నిజంగా. ఇవి చూడండి పట్టులో మనకి ఫ్యాన్సీ అంటారు కదా, ఆ టైప్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవిగోండి 225 రూపీస్కి, అది కూడా బాగుంది. బార్డర్స్ చూడండి, బార్డర్స్ కూడా మరీ హెవీగా లేవండి, చక్కగా చిన్న బార్డర్స్ కనిపించాయి నాకు. బ్రాసు అంట 249 ఆన్వర్డ్స్. ఇవన్నీ చూడండి 225, 249. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి. చూడండి అదిగో మీకు అంటే ఇప్పుడు అందరూ సిల్వర్ బార్డర్స్ అందరూ ఇష్టపడుతున్నారు కదండి, అలా వచ్చాయి చూడండి. ఇవన్నీ సిల్వర్ బార్డర్స్ ఎక్కువ కనిపించాయి నాకు. 225, 249. ఇదిగోండి సిల్వర్ బ్లూలో సిల్వర్ బార్డర్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, సిల్వర్ బార్డర్స్ వచ్చాయి. ఇవిగోండి ఇవి వచ్చేసి 275 ఉంది, 249 ఉంది. ఇంకా అల్వీరా సిల్క్ శారీస్, డమాల్ చెక్ శారీస్ అంటండి 325 ఆన్వర్డ్స్ అంట. ఇదిగోండి 349 ఉంది, 375 ఉంది. ఇవన్నీ అల్వీరా చెక్ శారీస్ అంట 325, 399. చూడండి ఇవన్నీ కూడా అంతే. ఇందులో మనకి ఇంకా జ్యువెలరీ కూడా సెక్షన్ ఉందండి, ఇంకా అది నేను చూపించలేదు, చాలా లెందీ అయిపోతుందని. డిజిటల్ రోమా ఇంకా కావ్య డిజిటల్ శారీస్ అంట చూడండి 399.
549. చూస్తున్నారు కదా, ఇవన్నీ డిజిటల్ శారీస్ అంటండి. 499. ప్రింట్స్ చూసారా, చాలా బాగుంది కదా. శారీస్ పైన డిజిటల్ ప్రింట్ కూడా బాగుంది, అంటే డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇదిగోండి డిజిటల్ రోమా శారీస్, కావ్య డిజిటల్ శారీస్ చూడండి. 325, 399, 349. ఒకే బోర్డు ఒక 2-3 కౌంటర్స్లో కూడా పెట్టారండి. కానీ శారీస్ డిఫరెంట్గా ఉన్నాయి, ప్రైస్ ట్యాగ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి, ఇక్కడ మరలా సేమ్ బోర్డు ఉంది కానీ 325, 375, 499. చూస్తున్నారు కదా, శారీస్ డిఫరెంట్గా ఉన్నాయి, ప్రైస్ ట్యాగ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. 299 కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఇవన్నీ కూడా చూడండి, క్యాడ్బరీ శారీస్ అంటే 375 అన్నారు, కానీ ఇక్కడ 349, 425 చూడండి, 425, 499. సిల్వర్ బార్డర్ శారీస్ చూడండి, ఇవన్నీ కనిపిస్తున్నాయి మనకి. నాకు నేమ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించాయి, ఇవన్నీ ఫస్ట్ టైం విన్నట్టుగా కూడా అనిపించాయండి. క్యాడ్బరీ అంటే శిల్పకళ క్యాట్లాగ్ శారీస్ అంటే గంగా పట్టు శారీస్ అంటండి. ఇవి మనకి పట్టులో ఫ్యాన్సీ వస్తాయి కదండి, ఆ టైప్ లాగా అనిపించాయి అనమాట. 399, 349 చూడండి, 325 కూడా ఉంది. ఇంకా రాయల్ బెంటెక్ శారీస్ అంట 449 ఆన్వర్డ్స్. 449 ఉంది, 425 ఉంది. ఇవ్వండి 449, 449, 499. చూస్తున్నారు కదా, బెంటెక్ శారీస్ అంటే ఇవన్నీ కూడా. ఇవిగోండి, ఇవన్నీ చూడండి, చాలా వెరైటీ కలెక్షన్ ఉంది. ఈ మెరూన్ కలర్ కొంచెం బాగుంది, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది చక్కగా. ఇదిగోండి గ్రీన్ ఒకటి బాగుంది, చిన్న బార్డర్సే వచ్చింది చూడండి, చిన్న బార్డర్ పింక్ బార్డర్ వచ్చింది, అది కూడా బాగుంది. ఇవిగోండి, ఇవి వచ్చేసి క్యాట్లాగ్ శారీస్ అంట 499, 499, 649. అదిగోండి 999 ఒకటి కనిపించింది చూడండి. 1000 బిలోనే మనకు కనిపించే శారీస్ అన్నీ కూడా. ఫ్యాన్సీ ఆర్గానిక్ శారీస్ 549 ఆన్వర్డ్స్ అంట చూడండి. 349 కూడా ఉంది ఇందులో చూడండి, 349, 549. ఇంకా ఇదిగోండి 399 కూడా ఉంది. ఇదిగోండి 549 ఉంది. ఇవన్నీ మనకి చూడండి ప్రైస్ ట్యాగ్స్ చాలా డిఫరెంట్గా కనిపిస్తాయి. 599 కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫ్యాన్సీలో ఆర్గానిక్ శారీస్ అని పెట్టారనమాట. ఇది కొంచెం బార్డర్ పర్పుల్ కలర్ బార్డర్ కొంచెం పెద్దగా అనిపించింది. ఫ్యాన్సీలో ఆర్గానిక్ శారీస్ ఇవన్నీ కూడా చూడండి. చెప్పాను కదా, బోర్డ్స్ అయితే 2-3 కౌంటర్స్లో మనకి సేమ్ బోర్డ్స్ కనబడతాయి, కానీ శారీస్ కూడా డిఫరెంట్ చూడండి. ఇదిగో 599 ఉంది, 449 ఉంది. ఇదిగోండి 599, 399, 599, 499. ఇవన్నీ చూడండి. ఈ గ్రీన్ కలర్ బాగుంది, 399 రూపీస్కి గ్రీన్ కలర్ చాలా బాగా అనిపించింది. ఇవన్నీ పట్టులో ఫ్యాన్సీ టైప్ వచ్చాయి. ఇదిగోండి గ్రేలో కూడా చూడండి, బ్లూ కలర్ బాగుంది. ఇది కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి ప్రైసెస్ కూడా. ఇదిగోండి 749. ఇలా నచ్చింది అనగానే అలా బ్యాగ్లో వేసుకుంటున్నారు అంతే. ఇదిగోండి ఆ మెరూన్ ఇంకా రెడ్ చూడండి, చాలా బాగున్నాయి. పట్టులో ఫ్యాన్సీ అంట అవి. అవి కడితే మంచి లుక్ వస్తాయి. చాలా డిఫరెంట్గా అనిపించాయి నాకు రెండు కూడా బాగున్నాయి.
ఇదిగోండి చూడండి, ఇది కూడా అంతే, గ్రేలో మనకి పింక్ షేడ్ వచ్చిందనమాట. బార్డర్స్ అవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సాఫ్ట్ డిజిటల్ శారీస్ 599 ఆన్వర్డ్స్ అంటండి. ఇవన్నీ కూడా సాఫ్ట్ పట్టు అంటారు కదండి, ఆ టైప్ అనమాట. అందులో మనకి డిజిటల్ కూడా వచ్చిందనమాట. సాఫ్ట్ డిజిటల్ శారీస్ అని 349 ఉంది, 599 ఉంది, ఇదిగోండి 549 కూడా ఉంది. ఇవి వచ్చేసి linen cotton or Bengal cotton ఏదో అంటారు కదండి, పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ లాగా అనిపించాయి నాకు ఇవన్నీ కూడా. ఇందులో చూడండి గ్రే కలర్లో మనకి బ్లూ కాంబినేషన్ బాగుందని చెప్పి చూసారు, కానీ దీనికి బార్డర్ అయితే లేదు, కనిపించట్లేదు అన్నారు వాళ్ళు. అందుకని చెప్పి సైడ్ పెట్టారనమాట. అంటే సేమ్ కలర్ ఇవ్వడం వల్ల అది కొంచెం అలా అనిపించింది. 649 రూపీస్. ఈ బ్లూ బాగుంది అనిపించింది, వెంటనే తీసుకున్నారు వాళ్ళు. 325 రూపీస్. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. తీసుకుందాం అనేటప్పటికి తీసుకుంటున్నారండి నిజంగా. బర్బెరీ శారీస్ 699 ఆన్వర్డ్స్, 799 కూడా ఉంది ఇందులో మనకి. ఇవి చూడండి, ఇవన్నీ ఫ్లోరల్ ప్రింట్ వచ్చాయి. ఇందులో డోలా సిల్క్ శారీస్ అవి కూడా ఉన్నాయి. అంటే కొంచెం మిక్స్డ్ అనిపించాయి అనమాట. 549, 749. చూడండి బర్బెరీ శారీస్ 649, 525. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా అనిపించాయి అనమాట. చూస్తున్నారు కదా, పట్టులో ఫ్యాన్సీ లాగా అనిపించాయి. ఇంకా మనకి డోలా సిల్క్ శారీస్, ఇంకా లెనిన్లో పట్టు ఉంటాయి కదండి, లెనిన్ కాటన్ శారీస్ అలా కూడా ఉన్నాయన్నమాట. కొంచెం మిక్స్డ్గా కంటెంట్, మిక్స్డ్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా చూడండి, 699, 749. Burberry saris 699 onwards, 549, 549, 649. ఇవన్నీ కోల్కతా వర్క్ శారీస్ అండి, 799. ఇవన్నీ పట్టు వర్క్ శారీస్ అనమాట. పట్టులో మనకి 999 చూస్తున్నారు కదా. ఈ పింక్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, తీసుకుందాం అనుకున్నాను నిజంగా. వెంటనే వాళ్ళకి నచ్చింది, తీసుకుని వెళ్ళిపోయారు వెంటనే. ఇలా నచ్చగానే తీసుకుంటున్నారండి నిజంగా. ఇదిగోండి ఇక్కడే మనకి 999, 899, 699 చూస్తున్నారు కదా. ఈ శారీస్ అయితే మనకి ఇక్కడ కనిపించాయి. ఇంకా 1000 బిలోనే కానీ 1000 అబోవ్ ఎక్కడ కనిపించలేదు శారీస్. ఇవన్నీ కూడా కోల్కతా వర్క్ శారీస్ అనమాట అండి. ఇదిగోండి 599 ఉంది, చూస్తున్నారు కదా, 999 ఉంది. ఇలా చూసుకుని తర్వాత ఇవన్నీ చూసాక ఇంకా ఒకసారి డ్రెస్సెస్ కూడా చూద్దాము అని అనుకున్నాము. అందుకని డ్రెస్సెస్ సెక్షన్కి కూడా వెళ్ళాము. అది వచ్చేసి 4th ఫ్లోర్లో ఉంది అన్నారు, అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. ఇవి వచ్చేసి 99 అంటండి. టాప్స్ చూడండి ఎంత బాగున్నాయో 99కి, అంటే 100 రూపీస్కి ఒక టాప్ వచ్చినట్టు అనమాట. బయట కూడా మనకి ప్లాట్ఫామ్ పైన అమ్మేవి కూడా 100 రూపీస్కి టాప్స్ ఉండవండి నిజంగా. ఇంత పెద్ద షాప్లో 100 రూపీస్కి టాప్ అనగానే చాలా తీసుకున్నారు. ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ ఎలా తీసుకుని చూసుకుని వేసినాయి అనమాట. అలాగా చాలా బాగున్నాయి. ఇందులో మళ్ళీ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి 100 రూపీస్కి. కాకపోతే సైజెస్ మాత్రం వాళ్ళు ఇచ్చినవే, ఎల్ ఎమ్ ఉన్నాయి. ఆ పర్టికులర్ సైజెస్ కావాలంటే తీసుకోవడం, లేదంటే లేదంట. ఇవి వచ్చేసి చూడండి 449. ఈ టాప్స్ అన్నీ కూడా బాగున్నాయి.
ఆ సైజెస్లోనే ఉన్నాయన్నమాట. లిమిటెడ్గా ఉన్నాయి సైజెస్ అయితే 100 రూపీస్కి. ఇవి 499. ఇవి కూడా రీజనబుల్గా అనిపించాయి. బ్లూ నచ్చింది నాకు, ఇంకా స్కై బ్లూ కూడా బాగుంది. ఇవన్నీ కూడా 499, 449, అలా 500 బిలో టాప్స్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇది కూడా అంతే 499. అంటే కలర్ కాంబినేషన్ కూడా నాకు డీసెంట్గా అనిపించింది నిజంగా. మరీ హెవీగా డార్క్ కలర్స్ అలా కాకుండా డీసెంట్గా ఉన్నాయి. 399కి చూడండి ఎంత బాగుందో. కొంచెం ట్రెండీగా అనిపించాయి, ఇంకా డీసెంట్గా కూడా ఉన్నాయి, బాగున్నాయి. నాకైతే నచ్చాయి, రీజనబుల్గా ఉన్నాయి. శారీస్ రీజనబుల్గా అనిపించాయి, ఇవి కూడా అలా అనిపించాయి. 649 అండ్ 999 అంట. ఇవి కూడా అంతే. ఇందులో మనకి సెపరేట్ సెపరేట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. 649 అంటే 650 నుంచి మనకి 1000 లోపు మనకి ఇక్కడ అన్నీ కూడా టాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నేనైతే 3 లెగ్గిన్స్ తీసుకున్నానండి. ఇంకా మా వదిన అయితే ఒక శారీ ఒకటి తీసుకుంది. ఇగోండి, ఉమెన్ కుర్తీస్ అంట. ఇందులో చూడండి 299 ఉంటుంది ఒకటి, అది కూడా బాగుంది, డ్రెస్ కూడా బాగుంది. 299. ఇదిగోండి 425, ఇంకా 299 కూడా కనిపిస్తుంది. అలా చూసుకుని మేమైతే ఇంటికైతే వచ్చేసామండి. ఇదండి వాటి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.